నా పేరు సాయి కిరణ్, మీ మునుగోడు మండల్, చిక్కడమాడి కమ్మగూడెం, నల్గొండ డిస్టిక్. యాక్చువల్గా ఇది seven zero seven seed company వాళ్ళు రిఫర్ చేశారు, ఒకసారి ఒక ఎకరానికి వేసి ట్రై చేయండి అని. నేను వేసా, ఒక ఎకరానికి వేసా. దట్టు కాపు కూడా కింద నుంచి దగ్గర కాపు, కాయకి దగ్గర నుంచి కాపు ఉంది. లావు కూడా చాలా లావు ఉంది కాయ. చూడటానికి ఐదు పచ్చల కాయ. పత్తి కూడా తీసేందుకు చాలా రిలవెంట్గా ఉంటుంది, తీసుకోవచ్చు. మనకి కూలోళ్ళతో కూడా ఇబ్బంది ఉండదు. దీనికి రోగం కూడా అంత నల్లి, ఇప్పుడు చాలా వరకు చాలా చేలకి నల్లి వస్తుంది, దీనికి నల్లి కూడా అంతగానం లేదు. మనం నేను కొట్టింది కూడా దగ్గర దగ్గర ఒక ఫైవ్ టైమ్స్ కొట్టా మందు కూడా కొట్టడం. చూస్తేందుకు కూడా మీకు చెట్టు ఆకు అయినా సరే ఏదైనా సరే బాగుంది. నా సజెషన్ ఏంటంటే వచ్చేసరికి రైతులకి సెవెన్ జీరో సెవెన్ అనేది యూఎస్ వాళ్ళది వేసుకోమని సజెస్ట్ చేస్తున్నా, ఇస్తున్నా. ట్రై చేస్తే ట్రై చేయొచ్చు, ఒక ఎకరానికి అట్లా వేసుకొని ట్రై చేయండి. మీకు నచ్చితే ఇక నెక్స్ట్ ఇయర్ కూడా మీరు వేసుకోవచ్చు. నాకైతే ఇది నచ్చింది. నేను నెక్స్ట్ ఇయర్ ఒక వేస్తే ఒక ఐదారు ఎకరాలు వేద్దామని అనుకుంటున్నా.